ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తొంభై రోజుల జ్యుడిషియల్ Custody పూర్తి కావడంతో నిందితులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లు దాఖలు చేయాలని నిర్ణయించారు. దీని ప్రకారం నిందితులు ఛార్జ్షీట్ దాఖలు చేయని నేపథ్యంలో న్యాయస్థానంలో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఈ పిటిషన్ల ద్వారా నిందితులు బెయిల్ కోరనున్నారు. నిబంధనల ప్రకారం తొంభై రోజుల కస్టడీలో నిందితుడిపై ఛార్జ్షీట్ దాఖలు చేయకపోతే బెయిల్ పొందే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే ఏ థర్టీ త్రీ నిందితుడు Balaji Govindappa default bail petition వేయనున్నారు. దీంతో ఈ పిటిషన్ను న్యాయస్థానం ఎలా పరిగణిస్తోంది అనేది ఆసక్తికరంగా మారింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తొంభై రోజుల జ్యుడిషియల్ Custody పూర్తి కావడంతో నిందితులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లు దాఖలు చేయాలని నిర్ణయించారు. దీని ప్రకారం నిందితులు ఛార్జ్షీట్ దాఖలు చేయని నేపథ్యంలో న్యాయస్థానంలో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఈ పిటిషన్ల ద్వారా నిందితులు బెయిల్ కోరనున్నట్లుగా తెలుస్తోంది. నిబంధనల ప్రకారం తొంభై రోజుల కస్టడీలో నిందితుడిపై ఛార్జ్షీట్ దాఖలు చేయకపోతే బెయిల్ పొందే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే ఏ థర్టీ త్రీ నిందితుడు Balaji Govindappa default bail petition వేయనున్నారు. దీంతో ఈ పిటిషన్లను న్యాయస్థానం ఎలా పరిగణిస్తోంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి రోజుకు ఒక విషయం వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక పక్క దానిపై పదే పదే చర్చ జరుగుతుంది. మరొక పక్క ఏదైతే నిందితులు గతంలో సిట్ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిందో వాళ్ళకి సంబంధించి కూడా ఒక పక్క బెయిల్ పిటిషన్ వేస్తూ ఉన్నారు. మరొక పక్క దానికి సంబంధించి ఏదో ఒక విధంగా వాళ్ళు బయటకు వచ్చేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో తొంభై రోజులు జ్యుడిషియల్ Custody పూర్తి కావడంతో ఆ ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేసేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. బాలాజీ గోవిందప్ప కూడా ఆ విధంగా అడుగులు వేసే విధంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏదైతే సిట్ దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో గతంలో మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారంటూ సిట్ కి సంబంధించి దొరికినటువంటి ఆధారాలు బేస్ చేసుకొని కొంతమందిని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. వారికి సంబంధించి బెయిల్ పిటిషన్లు ఇటు న్యాయస్థానం ముందుకు వచ్చినటువంటి సమయంలో కూడా వాళ్ళకి బెయిల్ ఇస్తే వాళ్ళు కేసులు కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు గతంలో ప్రముఖంగా మంచి పెద్ద పెద్ద వ్యక్తులతో తిరిగినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళతో మంచి రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి దాని ప్రభావం దీని మీద ఉంటుందంటూ కూడా సిట్టికి సంబంధించినటువంటి ఏదైతే న్యాయవాదులు కూడా వాదనలు వినిపిస్తూ వచ్చారు. మొత్తంగా దీనికి వీళ్ళంతా కూడా బెయిల్ తీసుకుని బయటకు వచ్చేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే Balaji Govindappa default bail petition దాఖలు చేయబోతున్నట్లు కూడా మనకైతే కొంత సమాచారం ఉంది. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో ఏ థర్టీ త్రీగా బాలాజీ గోవిందప్ప ఉన్నాడు. బాలాజీ గోవిందప్ప అరెస్ట్ తొంభై రోజులు అవుతున్నటువంటి సమయంలో ఆయన బెయిల్ పిటిషన్ వేసింది కూడా సిద్ధమవుతున్నారు. మొత్తంగా మిగతా నిందితులు కూడా ఈ ఛార్జ్ షీట్ దాఖలు కాలేదు కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా వాళ్ళు ఈ బెయిల్ పిటిషన్ వేసుకుని బయటకు వచ్చేందుకంటే గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కోర్టు దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇంకా మరికొంతమందిని ఈ మద్యం కుంభకోణం కేసులో ఇటు సీటు అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మొన్న తాజాగా ఏదైతే గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన స్వామిని కూడా సిట్ విచారించినటువంటి పరిస్థితి ఉంది. ఇక రాబోయే కాలంలో కూడా అవసరమైతే నారాయణ స్వామిని కూడా సిట్ అదుపులోకి తీసుకుంటున్నట్టు కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దాంతో పాటు ఎవరి కోసం అయితే ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళంతా కీలకంగా వ్యవహరించారో, పనిచేశారో ఆ బిగ్ బాస్ పై కూడా ఇప్పుడు సిట్ ఫోకస్ పెట్టిందంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు వీళ్ళు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ద్వారా బయటకు వస్తే ఒక రకంగా సిట్టుకు దీనికి సంబంధించి కూడా ఏ విధంగా ముందుకు వెళ్తుంది ఏంటనేది కూడా మనం చర్చించాల్సినటువంటి పరిస్థితి ఉంది. శశిరేఖ.
Okay right, thanks for the updates Narendra.